హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మళ్ళీ ఒక రెసిపీతో మీ ముందుకైతే వచ్చానండి. అదేనండి బీరకాయ కోడిగుడ్డు కూర. చాలా టేస్ట్ బాగుంటుందండి. ఒకసారి మీకు తప్పకుండా ట్రై చేయండి. దానికి కావాల్సినవి ఏంటో చూద్దాం. నేనైతే హాఫ్ కేజీ బీరకాయలు తీసుకున్నానండి. అవి ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఆనియన్స్ అండ్ కొత్తిమీర, పచ్చిమిర్చి, కొంచెం ఉల్లాకండి. మనం ఇవైతే కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత మనం స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెలో 3 స్పూన్స్ ఆయిల్ అయితే తీసుకోవాలండి. ఎందుకంటే ఇవి హాఫ్ కేజీ బీరకాయలు కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది కాబట్టి మనం 3 స్పూన్స్ అయితే తీసుకున్నానండి. నేనైతే మీకు తక్కువ కావాలంటే తక్కువ కూడా వేసుకోవచ్చు. నేనైతే 3 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఎందుకంటే హాఫ్ కేజీ తీసుకున్నాను కాబట్టి నేను 3 స్పూన్స్ అయితే వేసాను. తర్వాత మనం ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత మనం కట్ చేసుకున్న పెట్టుకున్న ఆనియన్స్ అండ్ కొత్తిమీర, పచ్చిమిర్చి అయితే వేసుకోవాలండి. నేను ఆయిల్ అయితే వేసి ఒకసారి అయితే కలబెడుతున్నానండి. మనం ఈ ఆయిల్లో ఇవి ఫ్రై అయ్యే వరకు మిక్స్ చేస్తూ ఉండాలండి. మనం కొంచెం ఫ్రై అయిపోయిన తెలిసి ఉంటే తర్వాత మనం అందులో కొంచెం పసుపు వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి ఆ పసుపు పచ్చిమిర్చికి అంతా పట్టేటట్టు ఒకసారి అయితే మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఆయిల్లో ఫ్రై అయిపోతున్నాయి. తర్వాత నేను ఒక చిన్న అల్లం ముక్కనైతే తీసుకొని ఇలా కచ్చపిచ్చగా దంచానండి. సో తర్వాత ఇది అల్లం పేస్ట్ని మనం అందులో వేసుకోవాలి. వేసుకొని ఒకసారి మళ్ళీ అంతా కలిసేటట్టు మనం మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా మనం అదంతా ఒకసారి కలిసేటట్టు మిక్స్ చేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని అందులో వేసుకోవాలి. నేనైతే బీరకాయ ముక్కల్ని అందులో వేసి ఒకసారి అయితే మొత్తం ముక్కలకి పట్టేటట్టు కలబెడుతున్నానండి. మొత్తం మనం ఆ బీరకాయ ముక్కలకి ఆ పచ్చిమిర్చి అండ్ మనం పసుపు గిట్లా వేసాం కదా, ఆ ఫ్లేవర్స్ అంతా మనం బీరకాయకి కలిసేటట్టు ఒకసారి నీట్గా మనం మిక్స్ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా మొత్తం నీట్గా మిక్స్ చేసి పెట్టుకోవాలండి. తర్వాత దాని మీద మనం ఒక ప్లేట్ పెట్టుకొని గ్యాస్ని సిమ్లోనే ఉంచుకోవాలి. చూడండి, మనకు బీరకాయ అయితే మంచిగా ఉడుకుతుంది. బీరకాయ ముక్కలు తొందరగానే ఉడుకుతాయి కదా, సో తొందరగానే ఫ్రై అయిపోతాయండి. ఈ విధంగా మనం ఒకసారి మళ్ళీ కలబెట్టుకొని సిమ్లోనే ఉంచుకోవాలి, లేదంటే కింద అడిగంటి పోతుంది. సో మనకు ఆల్మోస్ట్ అయితే బీరకాయ అంతా ఉడుకుతుందండి. ఈ వాటర్ అనేది మనకి పోయే వరకు మనం ఉడికించుకోవాలి. తర్వాత అందులో కొంచెం సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలండి.
మనం చూసుకొని కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. తర్వాత అందులో కొంచెం కారం కూడా వేసుకోవాలి. మనం ఆల్రెడీ కొన్ని పచ్చిమిర్చి వేసాం కాబట్టి కొంచెం కారం పొడి వేస్తే సరిపోతుందండి. నేనైతే కొంచెం అయితే వేసానండి. తర్వాత అవి వేసిన తర్వాత ఒకసారి మొత్తం కలిసేటట్టు మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనం గ్యాస్ని ఎప్పుడు సిమ్లోనే ఉంచుకోవాలండి. చూడండి, ఉడుకుతుంది. మనకు ఆ వాటర్ అనేది మొత్తం ఇంకిపోవాలండి. అప్పుడే మనం ఎగ్ అందులో వేస్తే మంచిగా ఉంటుంది. కాబట్టి ఆ వాటర్ అంతా ఇంకిపోవాలి అందులో. చూడండి, మనకు కొంచెం కొంచెం వాటర్ అంతా దగ్గర పడిపోతుంది. మళ్ళీ కొద్దిసేపు మనం మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఆ వాటర్ అనేది మొత్తం దగ్గర పడే వరకు మనం ఉడికించుకోవాలండి. సో చూడండి, వాటర్ అంతా ఇంకిపోయాయి. మనకు వాటర్ కూడా మొత్తం దగ్గర పడిపోయిందండి. ఇప్పుడు మనం అందులో ఎగ్ వేస్తే ఉండేటట్టు ఉంటుంది. సో కాబట్టి అదంతా వాటర్ అంతా ఇంకిపోయాక మనం 3 ఎగ్స్ని అయితే తీసుకోవాలండి. నేనైతే మీకు ఎన్ని కావాలంటే అందులో వేసుకోవచ్చు. నేనైతే 2 తీసుకున్నాను ఎగ్స్ని. తర్వాత ఆ ఎగ్ని మనం అందులో కొట్టి వేయాలండి. ఈ విధంగా మనం ఎగ్ని అయితే కొట్టి అందులో ఒక ప్రక్కకి వేయాలి. మొత్తం కలిసేటట్టు వేయద్దండి, ఒక పక్కకైతే వేసుకోవాలి ఎగ్ని. మనం మొత్తం మిక్స్ చేయకూడదు, మిక్స్ చేస్తే బాగోదు. సో మనకు ఎగ్గులానే ఉంటే టేస్ట్ బాగుంటుంది. అదేవిధంగా ఇంకో ఎగ్గుని కూడా నేను అందులో వేస్తానండి. ఈ విధంగా 2 ఎగ్స్ని అయితే నేను అందులో అయితే వేసాను. వేసిన తర్వాత మనం కొద్దిసేపు దాన్ని కలబెట్టకుండా అలాగే మూత పెట్టుకొని ఉంచుకోవాలండి. ఈ విధంగా చూడండి, మనం ఎగ్ అనేది కొంచెం ఆ బీరకాయతో కొంచెం బాయిల్డ్ అయిపోయింది. మనం ఇప్పుడే వెంటనే కలబెట్టకూడదు, కలబెడితే మొత్తం విడివిడిగా అయిపోతుంది. మనకు ఎగ్ ఎగ్ అనేదిలా ఉండదు. సో మనం అది కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఒకసారి కలబెట్టాలి. అది ఇంకా ఫ్రై అయిపోలేదండి. చూడండి, మనకు ఎగ్ మంచిగా ఉడుకుతుంది బీరకాయలలో. సో ఇప్పుడు కొంచెం ఫ్రై అయిపోయింది కాబట్టి మనం ఒకసారి కింద నుంచి మీదికి ఒకసారి తిప్పి వేసుకోవాలండి. ఆల్మోస్ట్ అయితే ఇక రెడీ అయిపోయిందండి బీరకాయ ఎగ్. టేస్ట్ అయితే అదిరిపోతుందండి, చాలా బాగుంటుంది. మనకి చపాతీలోకైనా అన్నంలోకైనా చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి ఈ రెసిపీని.
ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నామండి. నచ్చితే మాత్రం ఖచ్చితంగా అందరూ లైక్ చేయండి. తప్పకుండా ఈ రెసిపీని మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. సూపర్ టేస్ట్ ఉంది, డిఫరెంట్ కర్రీ అండి. మనం రొటీన్గా ఆనియన్స్తో కాకుండా ఇలా బీరకాయతో అప్పుడప్పుడు ఎగ్ చేస్తే చాలా బాగుంటుంది. మనం ఎక్కువగా ఆనియన్స్తోనే ఎగ్ ఫ్రై చేస్తూ ఉంటాము. సో ఇది బీరకాయతో కాబట్టి డిఫరెంట్ టేస్ట్గా ఉంటుందండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. చూడండి, వేడి వేడి బీరకాయ ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది.